మామిడికాయ పచ్చడి పెట్టిన 10 నిమిషాలకే ఊరిపోయి వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకుని అప్పుడే ఊరిన పచ్చడి కాచి నెయ్యి వేసి కలిపి తినాలంటే అలా 10 నిమిషాల్లో ఊరిపోయే mamidikaya turumu pachadi చేసుకోవాలి.
హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs. తురుము పచ్చడికి ఇలా చిన్న రసాలు అయితే బాగుంటాయి, పులుపు ఎక్కువ ఉంటాయి. ఇలా గట్టివి ముదరవి తీసుకుని బాగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు పై చెక్కు తీసేసుకోవాలి. మరీ లోతుగా కాకుండా పై పైన తీస్తే చాలు. నిజానికి మామిడి చెక్కులో కూడా పీచు, antioxidants, vitamin A, C, magnesium, potassium ఎక్కువ ఉంటాయి. అందుకే పెద్ద ఆవకాయ పెట్టినప్పుడు చెక్కు తీయరు. నేను 2 కాయలు చెక్కు తీశాను. వీటిని ఇప్పుడు తురుముకోవాలి. తురుముకున్నప్పుడు ఇలా పెద్ద కన్నాలు ఉన్న వైపు తురుముకుంటే పచ్చడి ముద్ద కట్టేయకుండా పలుగ్గా ఉంటుంది. ఇలా మొత్తం తురిమేశాను. ఇందులో టెంకలు కూడా కట్టాయి, ముదరకాయలే. ఇప్పుడు ఈ తురుముని మీకు అవకాశం ఉంటే ఒక అరగంట అలా ఎండలో పెట్టుకోండి. కుదరకపోతే డైరెక్ట్గా కూడా కలిపేసుకోవచ్చు. ఇవి 2 కాయలే కదా, పచ్చడి త్వరగానే అయిపోతుంది, అందుకనే పెట్టట్లేదు. అదే ఒక 6-10 కాయలు అలా పెట్టుకుంటే ఒక గంట తురుముని ఎండలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముందు ఏదైనా కొలతకి గిన్నె కానీ గ్లాస్ కానీ పెట్టుకుని తురుము కొలుచుకోవాలి. అలా కొలుచుకోవడం వల్ల ఉప్పు కారం సమంగా వేసుకోవచ్చు. ఈ గిన్నెతో కొలుస్తున్నాను. తురుము కూడా తేల్చి వేస్తూ కొలుచుకోవాలి, ముద్దగా నొక్కేయకూడదు. నాకు ఈ గిన్నెతో 2 గిన్నెల తురుము వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల తురుముకి 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి కాస్త దోరగా మాడనివ్వకుండా వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొలత గిన్నెతో 3/4 కప్పు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని వేడెక్కనివ్వాలి. పల్లి నూనె నువ్వుల నూనె అయితేనే పచ్చడికి చాలా బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ అంత టేస్ట్ రాదు. వేడెక్కాక ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 15-20 దంచిన వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసి వేయించి ఇప్పుడు తుంచిన 10 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆపేస్తే ఆ వేడికి అవే వేగిపోతాయి. ఇష్టమైతే ఇంగు కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ని నీళ్లు పడనివ్వకుండా పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన మెంతులు ఆవాలు మిక్సీ జార్లో వేసి పౌడర్గా చేసుకుని ఈ తురుములో వేసుకోవాలి. అలాగే కొలత గిన్నెతో అరకప్పు పచ్చికారం, అంటే 2 కప్పుల తురుముకి అరకప్పు పచ్చికారం వేసుకోవాలి. మసాలా కారం, కూరకారం ఉంటుంది కదా, అది వేసుకోకూడదు. ఇది ఆడిచ్చిన కారం, మీకు కావాలంటే ప్యాకెట్ కారం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే పావు కప్పు దంచిన కళ్ళుప్పు వేస్తున్నాను. అదే మీరు సాల్ట్ వేసుకున్నట్టయితే పావు కప్పు కంటే ఒక స్పూన్ తగ్గించి వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ సాల్ట్గా ఉంటుంది కదా, కానీ పచ్చళ్ళలోకి కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు పూర్తిగా చల్లారిన తాలింపు వేసేసి మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నూనె లేనట్టు అనిపిస్తుంది కానీ కొద్దిసేపటికి ఊరి నూనె వచ్చేస్తుంది. ఒక 15-20 నిమిషాలు అలా వదిలేయాలి. ఇప్పుడు అరగంట తర్వాత చూస్తే ఇలా నూనె తేలి ఊరిపోయి ఉన్నది. ఈ పచ్చడి తురిమేం కదా, త్వరగా ఊరిపోతుంది. చాలా చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడే కలిపాం కదా, వెంటనే వేడివేడి అన్నంలో కలుపుకొని తినేయచ్చు. అంత త్వరగా రెడీ అయిపోతుంది. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.